హలో ఎవ్రీవన్, తక్కువ బడ్జెట్లో ఎక్కువ shopping చేయాలంటే అది విశాల్కే సాధ్యం అండి. ఇప్పుడు మనం అస్సాంలో ఉన్న విశాల్ మాల్లో ఉన్నాం. ఇక్కడ రేట్స్ చూసారు కదా, తక్కువ రేట్స్కి మంచి క్వాలిటీ క్లాత్స్ ఇస్తున్నారండి. వాళ్ళ ఫెస్టివల్ రాబోతుంది బిహు, అందుకని ఇప్పుడు సేల్ స్టార్ట్ అయింది. ఆఫర్లు చూడండి ఎంత మంచి ఆఫర్స్ ఉన్నాయో. 100 రూపీస్కి, 99 రూపీస్కే బనియన్స్ విత్ ప్యాంట్తో ఇస్తున్నారు చిన్నపిల్లలకి. చూస్తున్నారు కదా, మోర్ వెరైటీస్, ఎన్ని వెరైటీస్, ఎన్ని కలర్స్తో. ఇవి చూసారా, 200కి ఈ మోడల్ చిన్నపిల్లలకి చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇక్కడ చూస్తున్నట్టయితే అమ్మాయిలకండి, అమ్మాయిల గౌన్స్ చిన్నపిల్లలవి 100 రూపీస్కే ఇస్తున్నారు. చూడండి ఎన్ని వెరైటీస్, 99 రూపీస్కే ఇంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ఇవి 200, 300, 299కా. చూసారు కదా, ఈ అమ్మాయిలకి కొంచెం పెద్ద పిల్లలకి మోడల్స్ ఎప్పుడు కొత్త మోడల్స్ అప్డేట్ చేస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ అందరూ బాగా ఫ్యాషన్ బాగా మెయింటైన్ చేస్తారండి. ఇవి 200కి బనియన్ విత్ జీన్స్తో పాటు ఇస్తున్నారు. షూస్ చూసారా, స్లిప్పర్స్ 99 నుంచే స్టార్ట్ అవుతాయండి ఏదైనా కానీ. విశాల్ అనేది ఎక్కడైనా ఉంటుంది కాబట్టి మీరు ఎక్కడికైనా వెళ్ళి shopping చేయొచ్చు. ఒకసారి ఈ వీడియో చూసుకొని వెళ్ళి shopping చేశారంటే మీకు డౌట్ లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, buy one get one offer అని నడుస్తుందండి వీటికి. చూస్తున్నారు కదా, క్రంచీ మంచి మోర్ వెరైటీస్. ఇక్కడ కూడా చూడండి, buy two get 85 rupees less చేస్తారంట. బై 4 కొంటే 149. అలా చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇవి కార్న్ఫ్లేక్స్ 99 రూపీస్కి ఇస్తున్నారు. ఇవి స్నాక్స్ అండి, బిస్కెట్స్, విష్పాస్ కానీ ఏవైనా సరే తక్కువ రేట్లోనే. ఇక్కడ చూడండి, గరిటెలు 89 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యాయి. 100 రూపీస్కే బాండల్ స్టార్ట్ అవుతుంది. 99 ఏదైనా 99 నుంచే స్టార్ట్ అవుతుంది. బిస్కెట్స్ చూసారా, కాంబోస్ అండి. ఫస్ట్గా డైజెస్టివ్ బిస్కెట్స్, ఇవి మన సైడ్ ఆంధ్రాలో దొరకవు, ఇక్కడ చాలా బాగుంటాయి టేస్టీగా, గోధుమలతో చేస్తారు. మా వాడైతే అన్నీ సర్దేస్తూ ఉన్నాడు చూడండి. 50% ఆఫర్ అండి వీటికి. ఇవి చూస్తే buy two get one offer, ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునేవి. ఇవి చూస్తే పాస్తా, ఇక్కడ ఫస్ట్ కాప్ కంపెనీ బాగా నడుస్తుంది. ఇక మొత్తం ఫస్ట్ కాప్ కంపెనీగా అవే దొరుకుతాయి. బాల్టీలు చూసారా, డస్ట్బిన్ 99 నుంచే. బాండలి, ప్యాన్లు, ఇండక్షన్ మీద పెట్టుకునేటివి మాత్రం 500 అండి, అది ఫిక్స్ రేటు. మేమైతే మా వాడి కోసం ఏబీసీ ఈ చార్ట్ తీసుకున్నాము.